Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డుతో వెల్లుల్లి కారం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ టేస్ట్ మా హస్బెండ్ అయితే మిస్ అయిపోయారండి, బయట తినేసారంట. ఆయన భాగం కూడా మేమే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుని ఫుల్గా లాగించేసామండి. చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మరి let's start the video. First అయితే ఇలా ఒక రోల్ ఉంటే ఆ రోల్ తీసుకోవాలి. అందులో 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. సో ఈ కర్రీ మొత్తానికి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇచ్చేది ఈ వెల్లుల్లి అన్నమాట. అందులో కొంచెం సాల్ట్ వేసేసి మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా దంచకూడదు అనమాట. మనకు వెల్లుల్లి తినేటప్పుడు తెలుస్తూ ఉండాలి. సో అలా దంచి పెట్టుకోవాలి. ఇలా రోల్ ఉంటేనే ఇది చాలా బాగా వస్తుందన్నమాట. మిక్సీలో వేసి అస్సలు చేయకండి. ఒకవేళ రోలు లేకపోతే పప్పు గుత్తితో బాగా దంచండి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఇలా ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాతే మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోవాలన్నమాట. సో మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఎగ్ కారానికి స్పెషల్ అనమాట. సో కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను సరిపడా ఉప్పు ఒకేసారి వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం వెల్లుల్లి దంచేటప్పుడు సాల్ట్ వేసాం కదా, దాన్ని ఒకసారి చెక్ చేసుకొని సరిపడా ఉప్పు ఒకేసారి వేసేస్తున్నాను. ఇలా ఉప్పు వేస్తే బాగా ఫ్రై అవుతాయండి. తర్వాత మనం సరిపడా కారం కూడా వేస్తున్నాను. ఈ గుడ్డు కారానికి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ కారం అనేది వేస్తున్నాను అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసిన కారం పొడి మాడిపోకుండా ఉండడానికి మంట సిమ్లో పెట్టేసుకొని మనం కావాల్సినన్ని ఎగ్స్ అనేది బ్రేక్ చేసుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా 4 గుడ్లకి సరిపడా చూపించానండి. సో ఎక్స్ట్రా చేసుకోవాలనుకున్నప్పుడు ఇంకా మిగతావన్నీ కూడా మనం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. సో ఇలా ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకొని ఎక్కువ కలపకుండా లైట్గా కొంచెం కొంచెం కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్గా కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఉండేలాగానే వీటిని కలుపుకోవాలండి. ఎక్కువ కట్ చేయకుండా ఇలా మనకు పీసెస్ కొంచెం పెద్దగా ఉండేలాగే ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో చూసారు కదా ఎగ్ ఫ్రై ఎంత టేస్టీగా ఉందంటే, సో చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఈ ఎగ్ ఫ్రై చపాతీలోకి తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. రైస్లోకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి సింపుల్గా 2 మినిట్స్లో అయిపోయే ఈ ఎగ్ ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
రెండే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.